ఇవాళ భారత్ అంతటా అలాగే ప్రపంచంలోని మరెన్నో ప్రాంతాల్లో హోలీ పండుగని జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మనం హోలీని ఎలా జరుపుకున్నామో అనేక జ్ఞాపకాలు మనకి గుర్తొస్తూ ఉంటాయి, అవునా? ఒకరినొకరు కలుసుకోవటము, రంగులు చల్లుకోవటము, స్వీట్స్ పంచుకోవటము, ప్రేమ ఆనందంతో నిండిన హోలీని జరుపుకుంటూ ఉంటాము. మన మధ్య ఉన్న విభేదాలను తొలగించేందుకు, గతంలోని విషయాలను ముగించేందుకు ఇదొక మంచి అవకాశం మనకి. అయితే మనం ప్రతి సంవత్సరము హోలీని జరుపుకుంటున్న వస్తున్న విధానము మరియు ఈ పండుగ మనతో ఏం చెప్పదలుచుకుంది మరి? హోలికా దహనం చేయటము, రంగులు చల్లుకోవడము, భాంగ్ తాగడము, స్వీట్స్ పంచుకోవడము, ఇదే హోలీ ఉద్దేశమా? లేదా మనలో ఒక కొత్త మార్పుని తెచ్చేందుకు ఈ పండుగ మనకి సందేశాన్ని అందిస్తుందా? ఇది ఆలోచించాల్సిన విషయము. హోలికా దహనంలో మనం వివిధ వస్తువులని అగ్నిలో వేస్తాము, అవునా? దీని అర్థం ఏంటి మరి? అలాగే హోలికాను రాత్రివేళ కాలుస్తాము. అయితే ఇక్కడ రాత్రి అంటే ఈ జగత్తు యొక్క అంధకారము, గాఢమైన కలియుగము. ఈ గాఢమైన కలియుగంలో మనము ఆ అగ్నిని వెలిగించాలి. అగ్ని అంటే అర్థం ఏంటి ఇక్కడ? అగ్ని అంటే యోగాగ్ని, ధ్యానం ద్వారా కలిగే శక్తి. ఆ యోగాగ్నిలో మనం మన దౌర్బల్యాలని, గతంలో జరిగిన బాధలని, తప్పుడు అలవాట్లని పూర్తిగా సమర్పించాలి. ఎందుకంటే ఈ కలియుగం నుంచి మనం ఒక సుందరమైన సత్యయుగాన్ని సృష్టించుకోవాలి. మనకు పనికిరాని వాటిని పూర్తిగా తుడిచేయాలి. యోగాగ్ని అంటే ధ్యాన శక్తి ద్వారా మనం విడిచిపెట్టాలనుకున్న అలవాట్లు, పాత నమ్మకాలు, మన ఆత్మను పరిమితులలో పెట్టిన మానసిక సంకెళ్ళు, ఇవన్నీ హోలికా దహనంతో తుడిచిపెట్టుకోవచ్చు. ఇదే నిజమైన హోలికా దహనము. మన లోపాలని, పాత అలవాట్లని, దుర్వ్యవహారాలని త్యజించినప్పుడు ధ్యానం ద్వారా భగవంతునికి అనుసంధానమైతే మనకు భగవంతుడి నుండి ప్రేమ, శక్తి, జ్ఞానం లభిస్తాయి. అప్పుడు మన అసలు గుణాలు వెలుగులోకి వస్తాయి. ఇవే మన అసలైన రంగులు. పవిత్రత, ప్రేమ, శాంతి, ఆనందం, పరిపూర్ణత, జ్ఞానం, ఇవే మన సహజ సంస్కారాలు. కానీ మనము ఈ అసలు సంస్కారాలని మర్చిపోయాం. కోపం, అసూయ ఇవే మనకి సహజమైనవి అని భావించాం. కానీ ధ్యానం ద్వారా భగవంతునితో అనుసంధానమైనప్పుడు మనం మన లోపాలని పూర్తిగా భగవంతుడికి అర్పించగలుగుతాము.
అప్పుడు మన అసలు రంగులు వెలుగులోకి వస్తాయి. మనలో ఏ రంగులు ఉంటాయో అవే మనము ఇతరులకి అందించగలుగుతాము. పవిత్రత, శక్తి, ప్రేమ, ఆనందం, కరుణ, స్వీకారం ఇవే మనకు ఉన్న అసలు రంగులు. ఇవి ఎప్పుడైతే మనలో ఉత్పన్నమైనప్పుడు మన చుట్టూ ఉన్న వారికి కూడా మనం తిరిగి అవే రంగులని పూయగలము. మన శక్తివంతమైన మాటలు, ఆలోచనలు, మన స్వభావం ద్వారా మనం ఇతరులపై ఈ పవిత్ర రంగులు చల్లగలుగుతాము. అయితే ఈరోజు మనం ఒక విషయాన్ని స్పష్టంగా నిర్ణయించుకోవాలి. మనం ఇతరుల గురించి ఎప్పుడు కూడా తీర్పుని ఇవ్వద్దు. ఎందుకంటే జడ్జి చేయడం మంచి రంగు కాదు, మంచి ఆలోచన, సరైన పద్ధతి కాదు. ఇతరుల లోపాలను చూసి విమర్శించడము మంచి ఆలోచన ఎప్పుడు కూడా కానే కాదు. మనం ఎదుటివారి గురించి తప్పుగా ఆలోచించినప్పుడు అలా ఆలోచించడం సహజమే, ఎందుకంటే వాళ్ళు నిజంగానే అలా ఉన్నారు అని భావిస్తూ ఉంటాము. కానీ అది సరైనది కాదు. మనం ఇతరుల రంగుల్ని చూడకూడదు. మన రంగు ఏంటి అంటే, ఇక్కడ రంగు అంటే అర్థమేంటి? ఆలోచన. మన ఆత్మ కలిగించే ఆత్మలో నుండి వచ్చే ఆలోచనలు. అయితే మనము ఎప్పుడు కూడా ఇతరుల రంగుల్ని చూడకూడదు. మన రంగు ఏంటి, ఎలా ఉంది అని మాత్రమే చూడాలి. మన దగ్గర ఉన్న పవిత్రమైన దివ్యమైన సంస్కారము అదే మనము ఇతరులకి తిరిగి అందించాలి. హోలీ జరుపుకునేటప్పుడు మనం ఒక విషయాన్ని గమనిస్తూ ఉంటాం. మనపై ఇతరులు రంగు వేయకుండా చూసుకుంటూ మనం మాత్రం వాళ్ళపై రంగులు వేయాలని ప్రయత్నిస్తాం. అవునా? ప్రతి ఒక్కరు ఇదే విధంగా చేస్తూ ఉంటారు కదా. మనము జీవితంలో కూడా ఇదే విధంగా ఆలోచించాలి. వాళ్ళు ఎలా మాట్లాడారు కాబట్టి నాకు బాధ కలిగింది అని ఎప్పుడూ అనుకోకూడదు. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇలా ఆలోచించినప్పుడు వాళ్ళ రంగుని తీసుకొని మనం స్వయంగా మనపై వేసుకున్నట్టే కదా. అవతల వాళ్ళ రంగుని తీసుకొని మనం మనపై వేసుకున్నట్టే అవుతుంది. అయితే మన దగ్గర ఉన్న రంగు ఏంటంటే అవగాహన. ఒక ఆత్మ అనేక జన్మల అనుభవంతో కొన్ని ప్రత్యేక సంస్కారాలని సంపాదించుకుంది. గతంలోని అనుభవాలు, భయాలు, నమ్మకాలు వారి ప్రవర్తనని ప్రభావితం చేస్తాయి. అందుకే వాళ్ళ ప్రవర్తన వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోవడము చాలా అవసరము. వాళ్ళు ఇలా ఎందుకు మాట్లాడారు, వాళ్ళ మనసులో ఏముంది, ఈ ఆలోచన మనకి సహాయపడుతూ ఉంటుంది. ఒక ఆత్మ వివిధ రంగులతో ఉండొచ్చు, అంటే వివిధ ఆలోచనలతో ఉండవచ్చు. కానీ మనం మన రంగులని మాత్రమే గుర్తుంచుకోవాలి.
హోలికా దహనం జరిగాక మనం పవిత్రతను మనలో ప్రేరేపించుకుంటాము. కాబట్టి మనం మన అసలు రంగులను ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. నువ్వు నన్ను గౌరవించు, నువ్వు నన్ను ప్రేమించు అని ఎప్పుడూ ఎవరిని అడగకూడదు. మనం మన రంగులని మన దగ్గరే ఉంచుకోవాలి. ఎవరు ఎలా ప్రవర్తించినా మనం మన అసలు రంగులని ఇతరులకి పూయాలి. మనం ఎవ్వరి తప్పుల గురించి ఆలోచించకూడదు, ఇతరుల తప్పుడు ప్రవర్తన గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే మనం ఎవరి గురించైనా తప్పుడు ఆలోచనలు చేస్తే ఆ తప్పుడు భావనలు ముందుగా ఎవరి ఎవరిని ప్రభావితం చేస్తాయి? మనల్నే కదా. కాబట్టి మనం భగవంతుడి పవిత్ర రంగుతో మనల్ని అలంకరించుకోవాలి. అదే ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక్కడ హోలీ అంటే అసలైన అర్థం ఏంటి? హోలీ అంటే పాత జీవన విధానాన్ని పూర్తిగా ముగించడము. హోలీ అంటే నేను పవిత్రమైన భగవంతుడి సంతానమైన పవిత్ర ఆత్మను అనే ఆలోచన సంస్కారంతో ఉండటము. ఇది అర్థమైతే మనం భగవంతుడి రంగులని మనలోకి పూర్తిగా నింపుకోగలుగుతాం. ఆత్మలోని పవిత్రతని వెలికితీస్తూ భగవంతుడి శక్తిని పొందుతూ మన చుట్టూ ఉన్నవారికి తిరిగి ఆ పవిత్రతని పంచుతాము. హోలీ అనేది ఒక్కరోజు జరుపుకునే పండుగ కాదు, అది ఒక జీవన విధానం కావాలి. కాబట్టి మనం పవిత్రంగా మారి ఇతరులకి పవిత్ర రంగులు పంచుతూ సత్యమైన హోలీని జరుపుకుందాము. ఓం శాంతి.